హాయ్, హలో, నమస్కారం, good morning, welcome to Ramakrishna tarot. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు? ఈ వీడియో మీ ముందుకు వచ్చేదాకా మీరు లేగరు అంతే. అంటే ఎప్పటికి ఆ టైంకి లేస్తారు. చ- బాగా చలిగా ఉంది కదా, వెదర్ అయితే బాగా చేంజ్ అయిపోయింది, చలిగా ఉంది. ఏం చేస్తున్నారు మరి? అంత మంచిదైనా? అందరు బాగున్నారు, అందరూ నేను ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And my dear brothers and sisters అందరికి కూడా all of you one more thank you, thank you so much. ఎందుకనంటే నేను నిన్న చెప్పిన, మార్నింగ్ చెప్పిన, ప్రతిరోజు చెప్తూనే ఉన్నా, ఈరోజు కూడా చెప్తున్నా. మనకు ఏమ ఇంకొకరికి మనము హెల్ప్ చేయాలంటే అది డబ్బు పరంగానో ఇంకే పరంగానో హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. ఒక మనిషిని తన కాళ్ళ మీద తను నిలబడాలంటే, నిలదొక్కుకోవాలంటే ఒక మన సపోర్ట్ ద్వారా వాళ్ళు నిలబడతారు అనే ఒక చిన్న ఆప్షన్ ఉంటే కనుక ఖచ్చితంగా మీ వంతు హెల్ప్ మీరు చేసేసేయండి. దాంట్లో పెద్ద ఏం లేదు, బాధ ఏం లేదు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కొ చూసేవాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గట్లనే హైప్ అనే ఆప్షన్ వచ్చింది. లైక్ చే లైక్ చేయగానే హైప్ అని వస్తుంది. హైప్ అని వస్తే పాయింట్స్ అడుగుతుంది, పాయింట్స్ ఇవ్వండి. దానివల్ల ఈ వీడియో ఇంకో పది మందికి పుష్ అవుతుంది. సో యథావిధి స్థానంలోకి రావడానికి చాలా ట్రై చేస్తున్నాను మన, ఎందుకంటే ఆపేసిన రీజన్ అయితే మీకు తెలుసు, తెలియదంటే అది వేరే విషయం. మీకు తెలుసు కదా, మీకు అన్ని విషయాలు తెలుసు, హెల్త్ బాగాలేదని తెలుసు. ఇంట్లో ఇంట్లో కూడా హెల్త్ ఇష్యూస్ ఉండి కూడా నేను లైవ్ కూడా పెట్టా హాస్పిటల్లో, అవన్నీ కూడా మీకు తెలుసు కదా. సో మరి అక్క ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మరి మీరందరూ అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఇంతమంది ఉండంగా మీరు సపోర్ట్ చేయాలి కదా. చూస్తున్నారు, చూసే వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తే అక్క మరి టూ హండ్రెడ్ హండ్రెడ్ అడుగుతుంది, టూ హండ్రెడ్ అడుగుతుంది, మేము అంటే ఇచ్చి పడేస్తాం. సరే చూసిన వాళ్ళం చూసినట్టు లైక్ చేసుకొని హైప్ చేసి పోతాం, హైప్ చేస్తాము అని చెప్పేసి మీరు అనుకుంటలేరు. ఎందుకు అనుకోండి అబ్బా, అనుకోండి, ఆలోచించండి. ఎదుటి ఎదుటి వాళ్ళ సంతోషంలో మన సంతోషాన్ని చూసుకున్నప్పుడే ఆ శివయ్య మనకేం కావాలన్నది కూడా ఆ శివయ్య మనకిస్తాడు. సో ఆయన ఆయనకు ఆయన మనం మనం మంచి చేస్తే మంచి మనకు ఆ శివయ్య ఇస్తాడు. ఓకేనా? మరి అన్నలు తమ్ముళ్ళు అందరికీ కూడా మరొకసారి నేను చెప్పే విషయం ఏంటంటే, కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఎప్పుడు మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో లేచి త్రీ థర్టీకి ఫైవ్ థర్టీకి మీకోసం కూర్చొని మీకోసం కష్టపడే మాకు సపోర్ట్ చేయండి. అట్లనే ఇంకో విషయం చెప్తున్నా ఏంటంటే, అస అసభ్యకరమైన పోస్టులకి, చెత్త వార్తలకి, చెత్త లెక్కలకి వాటికి సపోర్ట్ చేసి వాటికి వ్యూస్ ఇస్తే అంటే మంచికి విలువ లేదు అన్నట్టుగా చేయకండి. మన ఏదైతే హిందూ సాంప్రదాయం, హిందూ ధర్మం ఏదైతే ఉందో, మనము మన ఈశ్వరుని నమ్ముకొని ప్రతిదీ చేస్తాము. సో ఎవరు ఎట్లా తీసుకుంటారు అన్నది కాదు, రీడింగ్ అనేది యాక్యురేట్ రీడింగ్ అనేది మీకు సంబంధించింది. ఈడ ఎనర్జీ కనెక్ట్ అవుతుందని అంటే మాకు ఎంతో కొంత నెగిటివిటీ ఉంటుందని తెలిసి కూడా మీకోసం చేస్తున్నామన్న సంగతి మర్చిపోకండి my dear brothers and sister. ఇట్లనే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ అన్ని చేయండి. హైప్ హై హైప్ లైక్ చేస్తే హైప్ వచ్చింది, పాయింట్స్ ఇచ్చేది అంటే పాయింట్స్ ఇవ్వాలి. సో పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా? ఈరోజు మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారో నేను అడుగుతలేను. నేను మొన్న అడిగా, నేను అడిగా వన్ ఫిఫ్టీ అని. ఈరోజు మ్యాక్స్ టూ హండ్రెడ్ ఎబోనే పాయింట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సారీ, టూ హండ్రెడ్ ఎబోనే లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇస్తారని మనస్ఫూర్తిగా చూసిన వాళ్ళు చూసినట్టు లైక్ చేయండి, హైప్ చేయండి. ఏం కాదు కదా, ఏం పోదు కదా మనదైతే మనదైతే. సరే మరి అక్క గట్ల అంటుందని అనుకోవద్దు, మరి మాట్లాడుకుందాం ముచ్చట కదా. సరే మన రీడింగ్ యథావిధిగా స్టార్ట్ చేద్దాం. నేను ఇంతకుముందు అట్లాగా అక్కడ పైన నెంబర్ ఇవ్వట్లేదు, ఇక్కడ నెంబర్ ఇస్తున్నా. ఇది నెంబర్ ఇక్కడ ఇస్తున్నా, nine three four six five zero one five one two ఇక్కడ ఇస్తున్నా. ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ లేదంటే కాంటాక్ట్ ఈ నెంబర్కి అవ్వచ్చు, ఓకేనా? సరే మరి రీడింగ్లోకి వెళ్ళిపోదాం. చాలా టైం ఇంతకుముందుకే క్లైమ్ చేసుకున్న ఆ ఎనర్జీస్ అనేది క్లైమ్ అయిపోయినాయి. సరే చూద్దాం ఈరోజు ముచ్చట, ఈ రోజు కంటెంట్ గురించి మనం మాట్లాడుకుందాం. మరి ఎట్లున్నారు చెప్పురు, మరి అందరు బాగున్నారండి? నేనైతే మంచిగా ఉన్నా. ప్రజెంట్ ప్రజెంట్ కాదు, ఎప్పుడు బాగుండాలి, బాగుంటా. మీరు కూడా ఎప్పుడు బాగుండాలి, బాగుంటారు. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఎందుకంటే ఒకరికి హెల్ప్ చేసే మనస్తత్వం మన మెయిన్, ముఖ్యంగా మన ramakrishna tarotలో వాళ్ళకైతే మస్తు ఉందని అయితే నేను చెప్పగలుగుతా, ఓకేనా? మన ramakrishna tarot వాళ్ళకి, టారో చూసే వాళ్ళకైనా కానీ అదర్ వాళ్ళకైనా కానీ హెల్పింగ్ నేచర్ అనేది ఉందబ్బా. Thank you, thank you so much అందరికీ కూడా, ఓకేనా? లెంత్ చేస్తే అబ్బో అక్కో అక్క మాట్లాడితే కూడా ఈ మధ్య అంటే ఎక్కువ లెంత్ చేస్తుందని అనిపిస్తుంది కదా. అంటే నా ఉద్దేశం, మీరు అనుకుంటారో లేదో కానీ నేనైతే అనుకుంటా. ఏం చేయమంటారు, మీ మీతోటి మాట్లాడుతుంటే అది వేరే హ్యాపీనెస్ ఉంటుంది. అందుకని కొద్దిసేపు ఇంత మార్నింగ్ అయినా సరే మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, అందుకని మాట్లాడదాం అంతే, అంతే, అంతకు మించి ఏం లేదు. కాకపోతే ఇది వీడియో కాబట్టి కంటెంట్ ఏంటిదా అసలు చూడాలి చూడాలి అన్నట్టుగా ఆత్రం ఉంటుంది కదా ఎవరికైనా. సరే మరి చూసేద్దాం, లేట్ చేయకుండా చూసేద్దాం. నేను చెప్పేది జనరల్ రీడింగ్, నాటి పర్సనల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేయుర్రి, వాట్సాప్ చేయుర్రి, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, ఓకేనా? నేను చెప్పేది జనరల్ రీడింగ్, ఇది అందరికీ వర్తిస్తుంది. పెళ్ళైన వాళ్ళకి కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళకి కావచ్చు, విడోస్కి కావచ్చు, మ్యారేజ్ మ్యారేజ్ కాని వాళ్ళకి కావచ్చు, మ్యారేజ్ అయ్యి భర్త లేని వాళ్ళకి కావచ్చు, భర్త విడిపోయిన వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఈ రీడింగ్ అందరికి వర్తిస్తుంది. ఇది టైమ్లెస్ రీడింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి I hope ఈరోజు టూ హండ్రెడ్ ఓట్స్ అయితే టూ హై అందరూ లైక్ చేస్తారు, హైప్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మనం ముచ్చట్లకు పోతే ఈ ముచ్చట ముచ్చట చెప్పుకుందాం. మీ పర్సన్ కొంతమంది చాలా సందేహంలో ఉన్నారు ఈ కార్తీక మాసంలో, కొంతమంది చాలా బాధపడుతున్నారు, సందేహపడుతున్నారు. అక్క కంటెంట్ చెప్తలేవు కదా అనుకుంటారు కదా, చెప్తాను. ఈ కార్తీక మాసంలో నేను తీసుకున్న నా మైండ్లోకి వచ్చిన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని హానెస్ట్గానే ప్రేమిస్తున్నారా లేక మరి మోసం చేస్తున్నారా? మీ పర్సన్ మిమ్మల్ని హానెస్ట్గానే ప్రేమిస్తున్నారా లేదంటే మోసం చేస్తున్నారా? ఈ కన్ఫ్యూజన్లో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని క్లైమ్ చేసుకోండి. ఇది కార్తీక మాసం అబ్బా, ఓం నమ శివాయ అని క్లైమ్ చేసుకోండి. అండ్ మనకు నెంబర్స్ ప్రకారంగా త్రీ మీరు అనుకున్న నెంబరు త్రీ పడితే వన్ పడితే త్రిబుల్ వన్ అని, త్రీ పడితే త్రిబుల్ త్రీ అని చెప్పేసి, ఫైవ్ పడితే త్రిబుల్ ఫైవ్ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God అని చెప్పేసి కూడా క్లైమ్ చేసుకోండి. యూనివర్స్కి thank you చెప్పుకోండి, ఓకేనా? Thank you. నా సొల్లు సోది ఎక్కువైపోతుందని నాకు అనిపిస్తుంది, అందుకెళ్ళి వీడియో స్టార్ట్ చేస్తా, సరేనా? ఏదైనా సరే షార్ట్కట్లో మాట్లాడాలంటే ఇంతసేపు అవుతుంది, మీతో మాట్లాడుతుంటే టైమే తెలియదు యాక్చువల్గా. మరి మీ పర్సన్ మిమ్మల్ని హానెస్ట్గానే లవ్ చేస్తున్నారా లేదంటే నమ్మిస్తున్నారా? చూద్దాం. మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా లేకపోతే నటిస్తున్నారా, నమ్మిస్తున్నారా? చూద్దాం. Shivayya bless me. Super. Okay, మీ పర్సన్ నమ్మిస్తున్నారా నటిస్తున్నారా అంటే చూద్దాం. Bottom of the deck. Okay, queen of pentacles.
సరే, ఇది ఇట్లున్నది. మీ పర్సన్ గతంలో మిమ్మల్ని ప్రేమించిన మాట వాస్తవమే. మిమ్మల్ని గతంలో ప్రేమించిర్రు, మిమ్మల్ని లవ్ చేసిర్రు, మిమ్మల్ని ప్రేమించిర్రు, మిమ్మల్ని బాగా చూసుకున్నారు, కేరింగ్గా చూసుకున్నారు. వాళ్ళే ఒక ఏంది అంటారు, తల్లి తండ్రి చెల్లి అన్నట్టుగా వాళ్ళే మొత్తం అన్నీ మేమే, అన్నీ నేనే, నాకు నువ్వు సర్వస్వం, నీకు నేను సర్వస్వం అన్నట్టుగా చూసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఆ ప్రేమ మీకు కనిపించట్లేదు. అంటే మీకు డౌట్ వస్తుంది, ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషనా, లేకపోతే ఈ మనిషి ప్రభావమా, లేకపోతే ఇంకెవరైనా ఇంకేమైనా చేయించిర్రా, ఏంటి అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, అసలు ఈయన ఈయన ఈమె ఇట్లెందుకు మారిపోయారు, అట్లెందుకు మారిపోయారు అని చాలా డౌట్స్ అయితే ఉన్నాయి మీకు, చాలా డౌట్స్. కాకపోతే ఆ పర్సన్స్ మరి బ్లాక్ మ్యాజిక్లో అయినా ఉండాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అయినా ఉండాలి, ఇంకేదన్నా వల్ల ప్రాబ్లం వల్ల మిమ్మల్ని దూరం పెడుతుండాలి. చాలా వరకు అయితే దూరం పెడుతున్నారు, మిమ్మల్ని దూరం పెడుతున్నారు. మీరంటే కొంచెం కటువుగా మాట్లాడుతున్నారు, ముందులాగా చూసుకోవట్లేదు, ముందులాగా మాట్లాడట్లేదు, వాళ్ళకి కొంచెం ఎందుకో నచ్చట్లేదు. ఓకేనా, నచ్చట్లేదు. అసలు ప్రేమిస్తున్నారా, హానెస్ట్గా ప్రేమిస్తున్నారా అంటే ముందు మీ గురించి చాలా బరువులు, చాలా బర్డెన్స్ ఫేస్ చేసి మీరే కావాలి, మీకోసం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇబ్బంది పడి మీరే కావాలన్న పర్సన్స్ ఇప్పుడు మీరు ఏం చెప్పినా వాళ్ళకు విషయంలాగానే అనిపిస్తుంది. మీరు ఏం చెప్పినా వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. మీరు ఆఫర్ చేసినా వాళ్ళు వద్దంటున్నారు. అది ఏదైనా సరే, వాళ్ళు జాబే కావచ్చు, కెరియరే కావచ్చు, మీరే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నాకు వద్దు, నాకు అవసరం లేదు అనే రకంగా బిహేవ్ చేస్తున్నారు. ఆ బిహేవియర్ ఏంటిదన్నది మీకు అర్థం కాక మీరు ఏడుస్తున్నారు. ఇది కొన్ని రోజులు కావచ్చు, టూ మంత్స్గా కావచ్చు, త్రీ మంత్స్గా కావచ్చు, వన్ ఇయర్గా కావచ్చు, సిక్స్ మంత్స్గా కావచ్చు. పేషెన్స్ తోటి ఓపిక బట్టి మనిషిలో చేంజెస్ ఏమన్నా వస్తాయేమో అని ఓపిక బట్టి వెయిట్ చేస్తున్నారు. కానీ ఓపిక అక్కడ మీ ఓపిక ఓపికనే అవుతుంది కానీ అక్కడ మీ పర్సన్లో ఎట్లాంటి మార్పు లేదు. రోజు రోజుకి మీ పర్సన్కి మీకు కనెక్షన్ అనేది, కనెక్టివిటీ అనేది డిస్టెన్సే అవుతుంది కానీ దగ్గరనైతే అయితలేదు. అట్లా మీరు చాలా మీరైతే చాలా సఫర్ అవుతున్నారు, బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, బాధలు పడుతున్నారు. అసలు ఇంత ఎవరైనా సరే పడతారు కదా. ఇప్పుడు అక్కడ ప్రేమ అంత ప్రేమించి, అంత కేర్ చూపించి, అంత అది ఇది అన్నీ చూపించి ఇప్పుడు ఏమంటారు, నాకు అవసరం లేదన్నట్టుగా బిహేవ్ చేస్తే, చెప్పకనే అన్ని విషయాలు చెప్పినట్టు చెప్తే మీకెంత సపరేషన్ ఉంటుంది, మీకెంత బాధ ఉంటుంది, మీరు ఎంత బాధ అనుభవిస్తారు, మీరు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారు ఉంటారు కదా. అట్లనే ఇప్పుడు మీరేం చెప్పినా తీసుకోవట్లేదు, మీరేం చెప్పినా మాట్లాడట్లేదు, మీరు ఏం చెప్పినా అది తప్పుగానే అనిపిస్తుంది, మీరు ఏం చెప్పినా అది షేడ్గానే అనిపిస్తుంది. అందుకే అంటారు మంచి తొందరగా అంటే ఎక్కదు, చెడు తొందరగా ఎక్కుతుంది, అదనమాట సిచ్యువేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, బాధలు ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అండ్ మీరు ఇట్లా ఇబ్బంది పడితే అక్కడ పర్సన్స్, మీ పర్సన్స్ ఏమని ఇబ్బంది పడుతున్నారంటే మీరు మాట్లాడితేనే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మీతో మాట్లాడాలంటేనే ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ థింగ్ బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు పడుతున్నారు అక్క, మరి ఏంటి సమస్య? వాళ్ళకి ఆఫర్స్ ఉన్నాయి, వేరే వాళ్ళకి ఆఫర్ చేయాలను ఇక్కడైతే కింగ్ ఆఫ్ కప్స్ అన్న కప్స్ అంటే అంటే మీకు ఆఫర్ చేద్దాం అనుకో అనుకొని అనుకుంటున్నారా అంటే నో. వాళ్ళకు వేరే ఆఫర్, వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి, వేరే గోల్స్ ఉన్నాయి, వేరే ఎయిమ్స్ ఉన్నాయి. వాళ్ళకు ఇప్పటి వరకు మీరే ప్రపంచం అన్న వాళ్ళు ఇప్పుడు వేరే ప్రపంచంలోకి పోవాలి, మనీ సంపాదించాలి, లగ్జరీ లైఫ్ బతకాలి, మీ లైఫ్లోంచి అంటే ఆఫర్స్ ఎవరైతే ఆఫర్ చేస్తున్నారో ఆఫర్ చేసి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి, అంటే మీకు తెలియకుండా ఇంకో కథలు ఏమైనా నడిపించాలి అన్న ఆలోచనలలో వీళ్ళు ఉన్నారు. మీ లైఫ్ లవ్ అయితే ఎక్కడ యాక్సెప్ట్ చేస్తలేరు. వేరే వాళ్ళ గురించి వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. యాక్సెప్ట్ వాళ్ళ వాళ్ళకు వీళ్ళు వీళ్ళకు ఓకే చెప్పాలనుకుంటున్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి కదా, ఏమన్నంటే పైసలు, డబ్బులు, డబ్బులు ఉంటే దునియా మొత్తం మన చేతిలో ఉంటుంది, అంతేనా? అదన్నమాట విషయం. అట్లాంటి లగ్జరీ లైఫ్ అయితే కావాలనుకుంటున్నారు. మీతో ఇప్పటిదాకా ఉన్న జెన్యూనిటీ ఇప్పుడు లేదు, కనిపించట్లేదు. మీ పర్సన్స్ కొంచెం రాంగ్ రూట్లోకి వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. అందుకే ముందు చూపించినంత కేరింగ్ కానీ, ముందు చూపించినంత ఎఫెక్షన్ కానీ ఇప్పుడు చూపించలేకపోతున్నారు. ఓకేనా? అండ్ వచ్చేసి జడ్జిమెంట్. ఓకేనా? జడ్జిమెంట్ జడ్జిమెంట్ మరి అక్క మాకు ఎట్లా న్యాయం జరుగుతుంది జరుగుతుంది అంటే ఇంట్లో ఇందులో కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి అది ఎట్లా చెప్తున్నావు అక్క అంటే చెప్తా. కొంతమందికి దీంట్లో పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, ప్రేమించి పెళ్లి చేసుకుంటామన్న వాళ్ళు ఉన్నారు, పెళ్ళై ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, పెళ్ళై పిల్లల ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, అండ్ ప్రేమించి వదిలేసిపోయిర్రు, ఆ వదిలేసిపోయిన వాళ్ళ గురించి బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. కామెంట్లో తెలియచేయండి నాకు ఫ్రెండ్స్, మర్చిపోకండి. My dear brothers and sisters, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరైనా సరే కామెంట్లో తెలియజేయండి. అట్లా జడ్జిమెంట్ అయితే జరుగుతుంది, కొంతమందికి జరుగుతుంది. మరి మీ మధ్యలో ప్రేమ లేదన్నట్టు కాదు, ఉంది ప్రేమ, అన్కండిషన్ లవ్ ఉంది. మీకు వాళ్ళపైన ప్రేమ ఉంది, వాళ్ళకు మీ పైన ఉంది. కానీ ముందున్నంత ప్రేమనైతే ఇప్పుడు లేదు. ముందు మీ పైనే ప్రేమ ఉండి, మీ పైనే అన్ని చూపించారు, మీ పైనే కేరింగ్ చూపించారు, మీ పైనే అన్ని చూపించారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎటు చూపించానో వాళ్ళకి అర్థమవుతలే. అంటే ఈ అర్థం కాని సిచ్యువేషన్ వచ్చిందంటే అర్థం ఏంటి? మీ మధ్యలోకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చిందని, లేదంటే మనీ వైపా, లేకపోతే ఇంకో వైపా, లేదంటే థర్డ్ పార్టీ అంటే భర్తకి ఇంకో ఇంకో పర్సన్ కావాల్సిన అవసరం లేదు, భార్యకి ఇంకో పర్సన్ కావాల్సిన అవసరం లేదు. అత్త కావచ్చు, మామ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు ఎగెన్స్ట్గా ఉన్నది థర్డ్ పార్టీ కిందకే వస్తుంది ఏదైనా సరే. మీరు బాధపడబట్టి చాలా డేస్ అవుతుంది, బాధపడుతూనే ఉన్నారు, బాధ పెడుతూనే ఉన్నారు. బాధ వాళ్ళకి పెట్టడం అలవాటు అయిపోయింది, మీకు పడడం అయిపోయి అయిపోయింది. ఏడవడము, తుడవడము ఇంతకే సరిపోతుంది కదా లైఫ్. అవును కాదు క్లెయిమ్ చేయండి, క్లెయిమ్ చేయండి, చెప్పండి నాకు, అర్థమవుతుందా? క్లెయిమ్ చేసుకున్నంత మాత్రాన మీరు అనుకున్నంత మాత్రాన ఏది బాధ పోదు. మీ బాధ ఏమన్నా తీరాలనుకుంటే పర్సనల్, ఇది నేను చెప్పేది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనబడే నెంబర్కి nine three four six five zero one five one టూకి కాల్ చేయండి. మీ బాధ ఏంది అన్నది మీరు చెప్పుకుంటే పర్సనల్ రీడింగ్ ద్వారా మరి అది దానికి సంబంధించిన రెమెడీసు, దానికి సంబంధించిన రీడింగు మీ పేర్ల ద్వారా ఏమొస్తుంది ఏం కదా, మరి మీ పర్సన్ నిజంగానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా లేరా అన్ని విషయాలు బయటకు వస్తాయి. కానీ అమౌంట్ మాత్రం ఛార్జబుల్ అయితే అవుతుంది, ఓకేనా? అండ్ ఇంత ముందుకు చాలా బాగా బతికిర్రు, లగ్జరీ లైఫ్ మీరు కూడా లీడ్ చేసిర్రు, మీ పర్సన్తో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, హ్యాపీ లైఫ్ లీడ్ చేసిర్రు, చాలా మంచి లైఫ్. మీ అమ్మా నాన్న దగ్గర కానీ ఎక్కడ కానీ చూడలేని లైఫ్ కూడా మీరు మీరు లీడ్ చేసిర్రు. ఎందుకంటే మీ పర్సన్ ద్వారా మీ పైన అప్పుడు లవ్ ఉండే, కేరింగ్ ఉండే, చూసిర్రు, ఆ లైఫ్ చూపించిర్రు. బట్ ఇప్పుడు ఆ కేరింగ్ లేదు. ఇప్పుడు టూ ఆఫ్ సోర్డ్స్ రెండు సైడ్లు ఆలోచిస్తున్నారు. వన్ ఒక్కసారి ఒక్క సైడే ఆలోచించే పర్సన్ అయితే ఇప్పుడు మీ పర్సన్ కాదు, ఓకేనా? And soul connection, soul connection వచ్చిందంటే నేను ఒకటే చెప్తా, దీంట్లో కొంతమందికి ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్ ఒక అంటే థౌజండ్ వన్ పర్ హండ్రెడ్లో వన్ పర్సెంట్ చెప్తా. దేన్నైనా హండ్రెడ్ తోటే మనం ఈక్వల్ చేసుకోవాలి, దేన్నైనా హండ్రెడ్ తోటే పోలు పోలుస్తాం కాబట్టి మన మన జనాభా లెక్కల్ని హండ్రెడ్ తోటే పోలుస్తాం, పొల్యూషన్ని హండ్రెడ్ తోటే పోలుస్తాం, మన మన హెల్త్ని, మన ఇయర్స్ని అన్నిటినీ హండ్రెడ్ తోటే పోలుస్తాం. అంటే హండ్రెడ్ అనేది ఒక అంటే అది పాయింట్ ఆఫ్ అన్నట్టు, అందుకే హండ్రెడ్ తోటి పోలుస్తాం. హండ్రెడ్లో వన్ పర్సెంట్ కొంతమందికి మాత్రం సోల్ కలెక్షన్ ఉంది, అంటే కర్మబంధం. ఈ కర్మబంధం నుంచి మీరు గొడవలు పడతారు కావచ్చు, విడిపోతారు కావచ్చు, వెళ్ళిపోతారు కావచ్చు, మళ్ళీ ఇంకేదైనా జరుగుతుంది కావచ్చు, కానీ మళ్ళీ రీకనెక్షన్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి, తప్పదన్నట్టు. అదే ఈ జడ్జిమెంట్. ఈ జడ్జిమెంట్ ఎందుకు వచ్చింది? ఈ సోల్ కలెక్షన్ ఉన్న కొంతమందికి మళ్ళీ మీరు పొడగొట్టుకున్న ప్రేమ ఏదైతే ఉందో మళ్ళీ కొంచెమైనా దగ్గరయ్యే అవకాశం అయితే ఉంది. అది ఎప్పుడు? మీరు చేసుకున్నప్పుడు. ఎప్పుడైతే ఇప్పుడు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీరు ఏదైనా స్ట్రగుల్ అవుతున్నారా, ఇబ్బంది పడుతున్నారా, బాధపడుతున్నారా, let's go గా నెంబర్కి కాల్ చేయుర్రి, లేదా వాట్సాప్ చేయుర్రి. అర్థమవుతుందా? జీవితంలో ప్రతిదీ లైఫ్లో డబ్బే శాశ్వతం కాదండి. డబ్బు కన్నా మించి చాలా బంధాలు, బంధుత్వాలు అన్నీ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తేనే మన లైఫ్. అది ఒకసారి ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకుంటే బెటర్, ఓకేనా? అండ్ ఇక్కడ ఇప్పుడు ఎట్లుందంటే మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఎటు కదలలేని సిచ్యువేషన్లో అటు ఏమంటారు కదా, అటు అవ్వగారింటికి పోకుండా ఇటు అత్తగారింటికి పోకుండా తీసుకుపోయి యాన్నో పెడితే ఇక్కడ లేకుండా యాన్నో ఉండి కూడా మీరు బాధపడుతున్నారు చూడుర్రి, అది మీ పరిస్థితి. ఉన్న దగ్గరనే ఉండి ఎటు కదలలేని పరిస్థితి, అట్లాంటి సిచ్యువేషన్స్ని కూడా ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ గురించి ఎవరికి చెప్పలేరు, ఎవరిని అడగరు. ఇట్లాంటివి రోజు చూస్తున్నాం మనం, పేపర్లలో వార్తలలో చూస్తున్నాం. ఇది మీ ముందరికి వచ్చిందంటే ఆ శివయ్య, సాక్షాత్తు శివయ్య మీకు ఏదో చెప్పాలనుకుంటున్నాడు. సో మ్యాక్స్ పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయుర్రి. Your wish. నేను ఇందులో చెప్పేది ఏం లేదు, అది మీ గురించి, ఓకేనా? అండ్ వచ్చేసి ఒక రెండు క్లారిఫికేషన్ ఇస్తాను, ఓకేనా? ఇదే కంటిన్యూషన్ అయితే మీ మధ్యలో గొడవలు అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వేరే వాళ్ళకు మనీ పరంగా మీ మీ పర్సన్ మనీ మైండెడ్ పర్సన్ అయితే క్లియర్. అంటే ఇక్కడ పెంటికల్ ఎనర్జీ ఎక్కువ వచ్చింది కాబట్టి రెండింటికి క్లారిఫై తీసుకున్నాను, ఓకే. డబ్బుల కోసమైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇక్కడ మీతో గొడవలు పడి ఇంకొక రిలేషన్లకు వెళ్ళడానికి అయితే మీ పర్సన్ అయితే సిద్ధంగా ఉన్నారని అయితే చెప్పుకోవాలి. ఇక మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మనసులో మెసేజెస్, మీ పర్సన్ మనసులో మెసేజెస్ ఎట్లున్నాయి చూద్దామా? వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నేను ఎవరికి ఏమంటారు దాసోహం కాదు, నాకు ఎవరిది అలా హెల్ప్ అవసరం లేదు, నాకు నేను అన్నీ ఇక ఏమంటారు నేను ఎవరికి ఎవరి గురించి నేను ఆలోచించాల్సిన అవసరం లేదు, సర్వీస్ చేయాల్సి సర్వర్ చేయాలి సర్వ సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు, నాకు నేను నాకు నేనుగా చేసుకుంటాను, అవసరం లేదు ఎవరికి నేను కాదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాను. అంటే ఎవరి గురించి ఆయన ఆలోచించ ఆమె ఆయన కావచ్చు, ఆమె కావచ్చు, బోత్ ఆఫ్ you ఇద్దరికి వర్తిస్తుంది. ఆమె కానీ ఆయన కానీ ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రీడింగ్ అంతా కూడా ఇప్పటిదాకా చెప్పింది ఇద్దరికి వర్తిస్తుంది, ఆడా మగ ఇద్దరికి వర్తిస్తుంది, ఓకేనా? అండ్ ఇంకేం ఆలోచిస్తున్నారు? నేను ఆల్మోస్ట్ సెట్ అయిపోతాను నా లైఫ్లో, ఇంకా వీళ్ళతో అవసరం లేదు, నాకు నేనే రాజు, నాకు నేనే మంత్రి, అవసరం లేదు, ఆల్వేస్ గ్రోయింగ్ my life, అంటే నేను నా లైఫ్లో సెట్ అయిపోతా, అవసరం లేదు, వీళ్ళతో ఉంటేనే నేను నాశనం అయిపోతా, వీళ్ళతో లేకపోతే నేను మంచిగా ఉంటా అని థాట్స్ కూడా మీ పర్సన్కి వస్తున్నాయి. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి వాళ్ళ మనసులో వాళ్ళ ఇంకేం ఫీలింగ్ అంటే, నేను నేను ధైర్యవంతుణ్ణి, నేను అందగా నేను ధైర్యవంతుణ్ణి, ధైర్యవంతురాల్ని, నేను అందగత్తెను, అందగాన్ని, అండ్ నేను బీ స్ట్రాంగ్, నేను చాలా బాగుంటాను, నా నేను ఎంత చాలా ఎట్లా అంటే ఇట్లా ఏమంటారు ధైర్యంగా ఆలోచిస్తాను, ముందుకెళ్తాను, నాకు మించిన డెసిషన్స్ ఇంకోటి తీసుకోలేడు, నేను నాకు నేనే అది ఏంటి నాకు నేనే తోపు, నాకు నేనే తురుము అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అండ్ రోజు రోజుకి మీ పర్సన్లో ఇట్లాంటి అవివేకం పెరిగి వివేకం అనేది తగ్గుతుందట. అర్థమవుతుందా? సో జాగ్రత్త పడండి. మీ దాకా ముంచుకొచ్చి ముంచుకొచ్చి కొంపలు కొట్టుకోపోయేదాకా చూసుకోకుర్రి. సంసారాలను చక్కబెట్టుకోర్రి. శివయ్య ఆజ్ఞ శివుని ఆజ్ఞ శీమైన గుట్టది. ఇది మీ ముందరికి వచ్చిందంటే మీ లైఫ్ ఏమైనా ప్రాబ్లంలో ఉండి ఉండాలి. ఆలోచించండి. కామెంట్లో మాత్రం తెలియజేయడం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు మళ్ళీ ఏమనుకుంటున్నారంటే, ఇక్కడ చెప్పాను కదా, ఇప్పుడు చెప్పిన కదా స్ట్రెంత్ చెప్పిన వాళ్ళ ధైర్యం, వాళ్ళు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు, స్ట్రాంగెస్ట్ పర్సన్ ఉన్నారు. కానీ rest is my right. Okay, వాళ్ళ జీవితానికి వాళ్ళు పీస్గా రెస్ట్ తీసుకుంటూ తీసుకోవాలనుకుంటున్నారు, ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు. కానీ మీ మీ గురించి ఏమాత్రము చింతపడకుండా బాధపడకుండా అట్లున్నారు. ఓకేనా? మీరేం స్పెషల్ కాదంట. ఇప్పటిదాకా స్పెషల్ అనుకున్నారు, ఇప్పటిదాకా మీరే అన్ని అనుకున్నారు. కాకపోతే మీరేం స్పెషల్ కాదు. అండ్ వాళ్ళ డ్రీమ్స్ వాళ్ళ గోల్స్ వేరే ఉన్నాయట, అవి మీతో కూడా చెప్పిర్రంట. ఓకేనా? ఇలా టూ వచ్చినాయి, ఇంకోటి కూడా చెప్పుకుందాం ఫైనల్. అండ్ వీళ్ళకి ఒక మూడు మూడు రకాల అట్రాక్టివ్ అయితే ఉన్నాయట. మనీ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, లగ్జరీ లైఫ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వ్యసనాలు అలవాట్లు అని చెప్పుకోవచ్చు. అట్లాంటి పాడు అలవాట్లు అయితే ఉన్నాయట. జాగ్రత్త అండి, చూస్ చూసుకోండి మరి మిమ్మల్ని మీరు కాపాడుకోండి ఫస్ట్. ఎందుకనంటే ఇవాళ రేపు జనరేషన్లో ఎన్నో చూస్తున్నాము కాబట్టి చెప్తున్నా. నేను చెప్పేది just only general reading. Personal reading కావాలంటే ఈ కనబడే నెంబర్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయుర్రి. అమౌంట్ అయితే ఛార్జబుల్ అవుతాయి. ఓకేనా? పర్సనల్ రీడింగ్ తీసుకోవాలంటే అమౌంట్ అయితే ఛార్జబుల్ అయితే కాల్ చేసి కనుక్కోండి. అండ్ వన్ టూ ఫైవ్ దాకా ఏ నెంబర్ అయినా అనుకోండి, చూద్దాం, క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శివర్ధనాయ నమః, శ్రీమాత్రే నమః. రెండు టూ త్రిబుల్ టూ అనుకోండి. Four three sorry three one and hype చేయడం త్రీ హైప్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. టూ లైక్ చేయండి. ఓకేనా? One double one double three triple two ఓకే, ట్రిపుల్ త్రీ, మళ్ళీ త్రీ, త్రీ ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. త్రినేత్రుడు శివుడు, సో మనకు ఎనర్జీస్ బాగా. ఫోర్, మళ్ళీ ఫోర్ అంటే triple four, double three double three double three అంటే త్రీ ఫైవ్ ఐదు సార్లు పడింది. వన్ అంటే టూ టైమ్స్ పడింది, టూ అంటే త్రీ టైమ్స్ పడింది, త్రీ లెక్కలేదు, ఫైవ్ పడ్డది, ఫోర్ పడ్డది, త్రిబుల్ ఫోర్ పడ్డది. ఓకేనా, వన్ త్రిబుల్ వన్ పడ్డది. క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః అని చెప్పేసి రాయడం మర్చిపోకండి. గట్లనే ఏ విషయమైనా సరే జీవితంలో మీరు జీవితంలో ఏ విషయాన్నైనా సరే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటిదంటే, నేను కొన్ని విషయాలైతే మాట్లాడదలుచుకున్నాను. ఆ కొన్ని విషయాలు మైండ్లో పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా సరే మనము ఎవరిని నమ్మాలి, ఎవ ఏ ఎవరిని నమ్మకూడదు అన్న విషయానికి నేను కొన్ని చెప్పదలుచుకున్నాను. మనము జీవితంలో కోల్పోయినాక తిరిగి రానివి కొన్ని ఉంటాయి, తిరిగి వచ్చేటివి కొన్ని ఉంటాయి. జీవితంలో కోల్పోయినాక ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు నేను చెప్తున్నాను, పర్సనల్ రీడింగ్ తీసుకోండి. డబ్బు కోసం చూస్తే చూసుకుంటే ఇంకా అంతకు పైన మించిన లాస్ అవుతుండొచ్చు, అది వేరే విషయం, నథింగ్, అది వదిలేయండి. జీవితంలో కోల్పోయినాక తిరిగి రాని కూడా కొన్ని ఉంటాయి జీవి మన జీవితంలో. అక్క మరి అవేంటి అని మీరు అడిగితే, జీవితంలో ఒక్కసారి ఈ స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడైతే కోల్పోతున్నారు అని మీరు మీకు అనిపిస్తుందో, జీవితంలో కోల్పోయినాక దొరకని రెండు విషయాలు అయితే ఉన్నాయి. ఒకటి ప్రేమ దొరకదు, రెండు ఏమంటారు నమ్మకం. మీ పర్సన్ మీద మీరు పెట్టుకున్న నమ్మకం, మిమ్మల్ని మోసం చేస్తున్నారు కదా, మీరు మళ్ళీ నమ్ముతారా? నమ్మరు కదా. నమ్మకం తప్పు తెలుసుకున్నా సరే బంధం ఎప్పుడైనా సరే మునుపట్లో ఉండదు, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? కోల్పోయినాక తిరిగి రాని రెండు రెండు విషయాలు, ఒకటి నమ్మకం, రెండు ప్రేమ. తప్పు తెలుసుకొని మళ్ళీ మీ పైన ప్రేమ చూపించిన మీరు మునుపట్ల మీరు ఉండరు, వాళ్ళు ఉండరు. అట్లాంటి సిచ్యువేషన్స్కి తెచ్చుకోవద్దు. దయచేసి బంధాలకు విలువనివ్వండి. అండ్ కొన్నిసార్లు మీరు చాలా ఏడ్చి బాధపడి ఊకే చెప్పి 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 ఇరిటేషన్ ఫ్రస్ట్రేషన్ తెచ్చుకోవడం కంటే ఒకటే చెప్తా, మీరు బాధించి వాదించి వాదించి బాధపడే కంటే మీరు తప్పు నాదే అని అన్నింటికీ తప్పు నాదే అని మౌనంగా ఉండి మన అంటే మౌనంగా ఉండి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఆ పర్సన్ నుంచి మౌనంగా ఉండడమే కొన్నిసార్లు మంచిది. అర్థమవుతుందా? కొన్నిసార్లు వాదించి బాధపడడం కన్నా తప్పు నాదే మౌనంగా మౌనంగా ఉంటే మంచిది. అసలు వాళ్ళతోటి నాకు అవసరం లేదు అని అంటే అట్లా అవసరం లేదని కాదు, మౌనం చాలా రకాల అంటే మౌనము మనిషి మాటనైనా గల కనిపెట్టగలుగుతామేమో కానీ మౌనాన్ని కనిపెట్టాలని గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? అది బెటర్ లైఫ్లో కొన్ని విషయాలు.
అండ్ బంధాన్ని కాపాడుకోవడానికి ఈరోజు మొగ్గు చూపని వ్యక్తి కోసము ఒకవేళ మీరు బంధాన్ని కాపాడుకోవడానికి మీకైనా బంధాన్ని కాపాడుకోవాలని ఉంటే గనక ఖచ్చితంగా మీరన్నా ఆలోచించండి లైఫ్లో. అర్థమవుతుందా? బంధాన్ని కాపాడుకోవాలన్న ఆలోచన మీకుంటే కనీసం మీరైనా ఆలోచించండి. నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఎందుకనంటే బంధాన్ని కాపాడుకోవడానికి మీరు తలవాంచాల్సి వస్తే, మీరు ఏంటి ఏదైనా చేసుకోవాల్సి వస్తే చేసుకోండి, అది మీ లైఫ్. అర్థమవుతుందా? మీ లైఫ్, మీ లైఫ్ గోలు అది, అదే అదే మీ ప్రపంచం. అర్థమవుతుందా? సరే, అక్క ఏది చెప్పినా మీ మంచికే చెప్తుంది, అంతేగాని ఎవరు కష్టపడాలని ఎవరు నష్టపోవాలని ఏది చెప్పదు. అర్థమవుతుందా? ఇక గుర్తుంచుకోరి. గట్లనే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, హైప్ హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్ కామెంట్స్ పెట్టండి. కామెంట్స్లోనే నాకు అర్థమవుతుంది. ఓకేనా? Thank you, thank you so much. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్. అంతవరకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరూ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఎంతమంది ఇస్తారో చూస్తాను. మ్యాక్సిమం టూ హండ్రెడ్ ఎబో దాటుతుంది అనుకుంటున్నాను. ఏమో మరి, శివాజ్ఞ అంతా శివాజ్ఞ, శివునాజ్ఞ లేని చీమైనా గుట్టది, ఆయన ఆజ్ఞ అంతా. ఏదైనా సరే నేను చెప్పింది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే ఇక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేయండి, కాలర్ వాట్సాప్ చేయండి, మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాను. ఓకేనా? Thank you, thank you all. Bye.